నమస్తే, నేను మీ సురేష్ యాదవ్, రాయల్ మీడియాకు స్వాగతం. నిన్నటి నుంచి ఒక అంశం రాష్ట్రంలో అలజడి సృష్టిస్తుంది. అది ఇంటర్నల్గా కావచ్చు, లేదంటే బహిరంగంగా కావచ్చు. ఏంది అంటే కాంగ్రెస్లో బీసీ ముస్లిం పుట్టింది. కాంగ్రెస్ పార్టీలో బీసీలు వర్సెస్ రెడ్డిలుగా మారిందనే అంశం ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఎందుకు ఈ చర్చ జరుగుతుందనేది నిన్న ఒక తీన్మార్ మల్లన్న ఒక హోటల్లో బీసీ సంబంధించినటువంటి మీటింగ్లో ఆయన కొన్ని అనుచిత వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. సో ఆయన ఏం చేసిండు అనుచిత వ్యాఖ్యలు అంటే, ఒక్కసారి మనం అవి వినిపించే ప్రయత్నం చేస్తా, చూడండి ఒకసారి.
ఇటీవల కాలంలో రఘు చెప్పినట్టుగా మీ ఎజెండాలు పక్కకు పెట్టండి అని అంటే నిజంగా చెప్తా ఉన్నా, ఇక్కడ నాకు revanthreddy గారు కావాలన్నా బీసీలు కావాలంటే బీసీలే కావాలి నాకు. నా ఫస్ట్ ప్రియారిటీ బీసీలే. ఎందుకు చెప్తా ఉన్నా ఈ మాట అంటే, మీ అందరికీ తెలుసు సోదరులారా, మొన్నటి ఎన్నికల్లో ఏం జరిగిందో. తీన్మార్ మల్లన్న ఓడగొట్టడానికి కొంతమంది ఏం చేసిరో తెలుసు, కానీ ఇలా తీన్మార్ మల్లన్న గెలిచిందంటే అది బీసీలు పెట్టిన భిక్షమే, అది మీరు పెట్టింది, అది మీరు ఇచ్చిన అవకాశమే. ఎంతసేపు నేను ఇప్పటిదాకా మన మసూర్ అన్నతో అంటా ఉన్నా, కనీసం అసెంబ్లీలో మండల్లో
రైట్ అంటే అయితే తీన్మార్ మల్లన్న పోటీ చేస్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మేధావి ఎవరైతే మేధావులు అండ్ రెడ్డిలు అందరు కాదు, ఎక్కువ పొలిటికల్ అనుభవం ఉన్నటువంటి, రాజకీయ అనుభవం ఉన్నటువంటి రెడ్డిలు తీన్మార్ మల్లన్నని ఓడగొట్టడం కోసం ప్రయత్నం చేశారు అనేది ఒక బలంగా ఆరోపణ ఉన్నది. ఎవరు దాంట్లో కోమటిరెడ్డి బ్రదర్స్ కావచ్చు, జానారెడ్డి కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, ఇట్లా వీళ్ళంతా ఇంటర్నల్గా రాకేష్ రెడ్డికి సపోర్ట్ చేసిర్రు అనేది డబ్బులు ఆర్థికంగా కావచ్చు అండ్ ఓట్ల రూపంలో కూడా రాకేష్ రెడ్డికి సపోర్ట్ చేసింది అనేది ప్రధానంగా కొంత డిస్కషన్ జరిగింది. తీన్మార్ మల్లన్న మీద వ్యతిరేకత వచ్చింది, ఓడిపోతాడని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఒక అలజడి న్యూస్ స్పెక్యులేషన్స్ వచ్చినాయి.
సో ఇలాంటి నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న ఖచ్చితంగా సడన్గా ఈ వ్యాఖ్యలు చేయడంలో అంతర్భాగం ఏంది? కాంగ్రెస్ పార్టీ నుంచి తీన్మార్ మల్లన్న బలంగా బయటికి రావాలని ఒక దృఢ నిశ్చయంతో ఉండడా అనేది కొంత క్వశ్చన్ మార్క్ మారింది. నిజంగా తీన్మార్ మల్లన్న గతంలో మొన్న కూడా కొన్ని అనుచిత వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. అవసరం ఉంటే నేను రాజీనామా చేయడానికి కూడా సిద్ధం అని చెప్పేసి నిరుద్యోగుల కోసం కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీసీల కోసం కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మొన్న మా డిఎస్సి ఆస్పిరెంట్స్తో పాటు గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ కూర్చున్నప్పుడు కూడా కొంత అసంతృప్తి వ్యక్తం చేసినట్టు కూడా మనకు అర్థమవుతుంది. డిఎస్సి పోస్ట్పోన్ చేయమని చెప్పేసి అంశాన్ని ఆయన ఎత్తుకొని సీఎం దగ్గర కూర్చున్నా కూడా సీఎం ఈయన పెట్టినటువంటి ప్రతిపాదనని పట్టించుకోలేదనేది కూడా బహిరంగంగానే ఇది ఒక చర్చ జరుగుతుంది. సో ఈ వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో కామారెడ్డిలో బీసీల కోసం స్థానిక సంస్థల్లో 42% ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిక్లరేషన్ చేసింది, బీసీ డిక్లరేషన్ చేసింది. సో ఆ కామారెడ్డిలో చేసినటువంటి తీర్మానాన్ని పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తుండు జానారెడ్డి అని చెప్పేసి కూడా ఆ వదిలివేయమంటుండు అని చెప్పేసి కూడా బహిరంగంగానే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే అవకాశం చూసి తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు రావాలని చూస్తుండా? నిజంగా తీన్మార్ మల్లన్న బయటకు వస్తాడా, లేకపోతే మంత్రి పదవి కోసం తీన్మార్ మల్లన్న ఈ విధంగా వ్యాఖ్యలు చేస్తుండ అనేది ప్రధానంగా చర్చ జరుగుతుంది. సరే, ఏదేమైనప్పటికీ కానీ కాంగ్రెస్లో రెడ్డి వర్సెస్ బీసీలుగా ముదిరిందనేది వాస్తవం. ఎందుకు అంటే నల్లగొండ జిల్లాలో మొత్తం కూడా మొత్తానికి ఒక బీర్ల ఐలయ్య మినహాయిస్తే మొత్తం రెడ్డిలే. అదేవిధంగా ఖమ్మంలో ఎక్కువ శాతం ఓసీలే ఉన్నారు. అదేవిధంగా వరంగల్లో కూడా ఈ మూడు జిల్లాలలో కూడా ఎక్కువ రెడ్డిలు అండ్ అదర్ ఓసీలే ఉన్నారు తప్ప బీసీలు చాలా తక్కువ మంది కూడా ఉన్నారు. సో ఈయనకు అంత సపోర్ట్ చేయలేదనేది కూడా బలంగా నాటుకుందనేది మనకు తెలుస్తున్న విషయం. అందుకనే తీన్మార్ మల్లన్న బీసీ అంశం ఒకవేళ ఈ ఎలక్షన్లో కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయకుంటే ఈ కాజుతోని బయటికి రావాలని చూస్తుండ అనేది చర్చ జరుగుతుంది. నిజంగా మరి ఇప్పుడు బీసీ డిక్లరేషన్ అని చెప్పేసి గతంలో కామారెడ్డిలో రాహుల్ గాంధీతో స్టేట్మెంట్ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇది ఇంప్లిమెంట్ చేయకపోతే తీన్మార్ మల్లన్న బయటకు వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. ఎందుకంటే దీన్ని బూచిగా చూపెట్టి దీన్ని ఆ విషయాన్ని చూపెట్టి అంటే బీసీలను ఇట్లా మోసం చేస్తుంది కాబట్టి ఇక్కడి నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో ఉండలేను కాబట్టి బయటకు వచ్చి మళ్ళీ ఆయన పోరాటం ప్రయత్నం చేయాలనుకుంటున్నట్టు మనకు ఉన్నటువంటి సమాచారం. రెండోది ఏంటంటే 2 సంవత్సరాలే ఈ యొక్క ఎమ్మెల్సీ ఇంకొక 2 సంవత్సరాలు ఉండబోతుంది కాబట్టి ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఎలాగూ గెలవనివ్వరు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉండడం కూడా వృధా అనే ఒక డిసిజన్ తీసుకొని కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మళ్ళీ కాంగ్రెస్కి ఎగనెస్ట్గా ఎట్లయితే kcr మీద ఎగనెస్ట్గా కొట్లాడిండో అదేవిధంగా kcr మీద రేవంత్ మీద కొట్లాడుతూ మళ్ళీ ఒకవేళ ఎమ్మెల్సీగా మళ్ళీ పోటీ చేస్తే ఏమైనా గెలిచే అవకాశం ఉండొచ్చు అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. ఎలాగూ కాంగ్రెస్ ఉంటే నాకు తెలిసి ఇప్పటికే కాంగ్రెస్ మీద చాలా వ్యతిరేకత వచ్చింది. మరీ ముఖ్యంగా పట్టభద్రులకు సంబంధించినటువంటి వాళ్ళు, నిరుద్యోగులకు సంబంధించిన వాళ్ళు, ఎంప్లాయ్మెంట్స్ కూడా చాలా కోపంతో కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టు మనకు కొంత అర్థమవుతుంది. సో ఈ అంశాలన్నీ కూడా తీన్మార్ మల్లన్న చూసి ఎలాగూ ఎమ్మెల్సీ సంబంధించిన ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లో మళ్ళీ గ్రాడ్యుయేట్స్లో పోటీ చేయమని చెప్తారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా పోతే ఖచ్చితంగా ఓడిపోతాడు కాబట్టి ఇది ఓడగొట్టడం కోసమే కుట్ర చేస్తారు అనేది గ్రహించినట్టుగా మనకు అర్థమవుతుంది. దాంట్లోనే భాగంగా కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ అంశాన్ని ఇంప్లిమెంట్ చేయకపోతే ఖచ్చితంగా బయటకు వచ్చే ఈ 6 నెలల సంవత్సరమా 2 సంవత్సరాలు కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్ రాకముందుకే మళ్ళీ, అంటే ఇది బై ఎలక్షన్గా జరిగింది. ఎందుకంటే పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఆ గతంలో 3 సంవత్సరాలు చేసినాక జరిగినటువంటి ఎలక్షన్ కాబట్టి మళ్ళీ ముందొచ్చే ఎన్నికల కోసమే ఈ యొక్క పక్క ప్రణాళికతో తీన్మార్ మల్లన్న ఉన్నాడనేది కొంత వాస్తవంగా కనపడుతుంది. ఎందుకంటే జానారెడ్డి లాంటి వారి మీద, revanthreddy లాంటి వాళ్ళ మీద ఈ స్టేట్మెంట్ ఇంత పెద్ద బలంగా స్టేట్మెంట్ ఇచ్చిందంటే కొంత అసంతృప్తితో ఉన్నదనే వాస్తవం. అదేవిధంగా దీంతో పాటు కోదండరామ్ గారు కూడా కొంత కాంగ్రెస్ పార్టీ మీద అసంతృప్తిగా ఉన్నారనేది వాస్తవమే. ఎందుకంటే మన ఈ నిరుద్యోగుల అంశంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు కూడా kcr పట్టించుకోలేదు. అదేవిధంగా కత్తి వెంకటస్వామి గారు కావచ్చు, అంటే ఈ రకమైనటువంటి వాళ్ళు వచ్చినటువంటి కార్పొరేషన్లో మొత్తం కూడా ఓసీలు, అందులో రెడ్డిలు, పోలీస్ ఆఫీసర్లు కూడా ఎక్కువ రెడ్డిలకే పోస్టింగ్లు ఇస్తారు. అదేవిధంగా రెవెన్యూ ఆఫీసర్స్ అన్ని ఆఫీసర్స్ కూడా ఓసీలకే ఇస్తుండే కాబట్టి మేము ఇక ఈ పార్టీలో ఉండలేమని చెప్పేసి ఒక్కొక్కరిగా బయటకు రావాలని చూస్తున్నారు అనేది కొంత మనకున్న సమాచారం. ఏదేమైనప్పటికీ తీన్మార్ మల్లన్న ఈ revanthreddy యాంటీ రెడ్డిగా ఒక ముద్ర వేసుకొని బయటకు వచ్చి మళ్ళీ ఎందుకంటే ఇప్పుడు ఆయనకు ఆ కాంగ్రెస్ పార్టీలో ఉండడం కంటే పెద్ద లాభం కూడా లేదు. ఆల్రెడీ ఛానల్ పడిపోయే అవకాశం ఉంది. గతంలో ఉన్నటువంటి ఛానల్ రెవెన్యూ కావచ్చు, గతంలో ఉన్నటువంటి స్వేచ్ఛ లేదు. గతంలో క్యూ న్యూస్ అంటే చాలా అందరూ కూడా క్యూ న్యూస్ని బాగా ఆదరించేది. ఇప్పుడు క్యూ న్యూస్ని కూడా ఎక్కువ తక్కువ పడిపోయింది, చాలా తక్కువ పడిపోయింది. అండ్ మల్లన్న గ్రాఫ్ కూడా చాలా పడిపోయింది, గతంలో ఉన్నట్టుకంటే ఇప్పుడు చాలా పడిపోయింది. సో ఇవన్నీ చూసుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటే జరిగే లాభాల కంటే కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వస్తేనే లాభాలు జరుగుతాయనే ఒక దూరదృష్టితో ఉన్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. సో పక్కా ప్రణాళికను పెట్టుకొని ఆయన ముందుకెళ్తున్నట్టు సమాచారం. నిన్న ఇంటర్నల్గా పెట్టినటువంటి బీసీ ఈ సమావేశం, ఇంటలెక్చువల్ సమావేశానికి కూడా ఆయనే బ్యాక్ సైడ్ నుంచి సపోర్ట్ చేసి, ఆయనే బ్యాక్ సైడ్ నుంచి అందరికి కూడా ఈ యొక్క సమావేశాన్ని కూడా నిర్వహించి అందరూ కూడా పార్టిసిపేట్ చేసినట్టు చేసి ఈయన తీవ్ర వ్యాఖ్యలు చేయడం కూడా ఇదొక కారణం అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. సో మరి తీన్మార్ మల్లన్న కాంగ్రెస్లోనే ఉంటాడా, కాంగ్రెస్ నుంచి బయటకు వస్తాడా అనేది చూడాలి. నాకు తెలిసినంత వరకు అయితే కాంగ్రెస్లో మాత్రం పొసగడం లేదు. కాంగ్రెస్ నుంచి ఎప్పుడో ఒకసారి బయటకు వచ్చే అవకాశం ఉంది, బర్న్ అయ్యే అవకాశం ఉంది. కొంత బీసీలకు ప్రాతినిధ్యం ఇవ్వట్లేడు. అదేవిధంగా ప్రశ్నించే గొంతుకలకు కూడా గతంలో ఉన్నటువంటి స్వేచ్ఛ కాంగ్రెస్ పార్టీలో లేదు. సో కాంగ్రెస్ పార్టీలో ఉంటే మనుగడ కష్టమే కాబట్టి అటు ఎమ్మెల్సీగా ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది అనే, సారీ ఆ టైప్ ఆఫ్ ఉన్నది పోయింది ఇంకోటి పోయింది అనే ఆ టైప్ ఆఫ్లో నష్టపోతామనే ఒక భయంతోనే కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చే అవకాశం మాత్రం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆ బీసీ వర్సెస్ రెడ్డిగా కొంత కాంగ్రెస్ని ఆ రకంగా చూపెట్టే ప్రయత్నం చేసి బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. సో చూస్తుండండి రాయల్ మీడియాని, దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయాలని, రాయల్ మీడియాని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సురేష్ యాదవ్.